తల్లి గోడిచ్చి తీసింది ఆడిదాని మంత్రమమ్మ అనే తప్పిన మంత్రమానే మల్లు దారం పోలేదమ్మా. మల్లు దారం పోలేదమ్మా మరి మంటిది మంత్రమానే మరి గురువు లేని విద్య ఇది గుడ్డిది విద్యేనన్నదే. దాని కొండ మంత్రం వచ్చమ్మ కొయ్య మంత్రం వచ్చు దేవత సభకట్టు మంత్రము శని వెళ్ళదివింది. నొచ్చుకున్న బండారు తీసింది సిక్కుతాళ్ళ మీద ఆవుకు గొల్లాల మీద అమ్మవారు చల్లిందమ్మ. అమ్మవారు చల్లవరకల్లా సిక్కుతాలు చూడు దేవి ఇగో సిక్కు సిక్కు వరిగిపోతున్నాయి తల్లి. ఒక గొల్లాల చూడు పక్క పక్కన లేచిపోయినాయి. ఇది మైలు పాడగాను వివాల దుర్గమ్మ చూడు కావు కన్నయ్య తోటకు తవ్వలేని తోటకు దేవి ఇతో పెట్టింది ధరలేని తోటకు దారి పెట్టి నాదమ్మా. తొవ్వారేని నా తోటాకు ఒరే తొవ్వతో పెట్టింది దారి లేని నా తోటాకు అయ్యో దారితో పెట్టిందో. అయ్యో తొవ్వల్లా కేలమ్మ మరి దారిల్లా కేలమ్మ పిల్ల పోతా ఉన్నది రాధా బాల పోతా ఉన్నది దేవి. ఇయ్యో కొట్టే మూట కాడికి అమ్మవారు చేరామాయన. అమ్మవారు చూడు కొట్టె మూట కాడు దేవత భూతల్లి మీ దేవి కొట్టె మూట కాడ చూడు ఏమంట వలుకుతుంది వింటవయ్య పాటేలా ఓ కులాన కాపువాడ ఓ బాలకన్నయ్య తువ్వ తప్పి వచ్చిన రాజు దరి తప్పి వచ్చిన రాజు తొవ్వంటి పిల్లను పాటేల బాటసారి పిల్లనమ్మ బాటసారి బాలను. అయ్యో వింటో ఓ పాటేలో వినవయ్యా ఓ పాటేలా ఓ నాయన బారాముడా మరి ఓ బారాకన్నయ్యో తువ్వ సారి పిల్లను రాజు బాటసారి బాలను రాజు మరి కారంటాపడి వేల కాటగలసి వచ్చిన రాజు. అయ్యో వినలేని ఆకాలి నాకు వినలేని దూపాలు మరి దూపాలైతా ఉన్నాయి మరి హాకాలైతా ఉన్నాయి. నువ్వు కొట్టే మూటల కాడ కసికేడన్ని నీళ్లు పోతే మరి ఓ బారాకన్నయ్యో నీకు లవల పుణ్యము కలుగుతుందా.